ఆ రోజు ఓటుకు నోటు కేసులో ఇరికిచ్చేసిద్ద ఉంటే ఈ రోజు రెండు రాష్ట్రాలకు పట్టిన దరిద్రం వదిలిపోయిందని చెప్పాడు ఇంకెవరినే రేవంత్ రెడ్డిని కేసీ చంద్రబాబు నాయుడు దొరికిన దొంగలు వదిలేశాడు రెడ్ హ్యాండెడ్ గా దొరికిన దొంగల్ని జాలిపడి వదిలేశాడు ఈ రోజు వాళ్ళిద్దరూ ముగ్గుళ్ళే కూర్చున్నారు రెండు రాష్ట్రాలకి ఒక ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్సీని పబ్లిక్ గా డబ్బులు ఇచ్చి అనేది ప్రజాస్వామ్య దేశంలో దేశ ద్రోహం కిందకి వస్తుంది ఆ కేసును కొంచెం ఫార్వర్డ్ చేసి ఉంటే వీళ్ళిద్దరు ఇప్పటికీ లోపల ఉండేవాళ్ళు మనమంతా ఎండలో నిలబడి ఓట్లేసి చెమట కార్చుకుని క్యూలో నిలబడి ఓట్లేసి ఏదో మనకు ఒక నాయకుడు వస్తే మేలు చేస్తాడని కష్టపడి రోజంతా క్యూలో నిలబడి ఓట్లేస్తే వీళ్ళు డబ్బు పెట్టి ఆ నాయకుడిని కొనేస్తే మన కష్టానికి మన నమ్మకానికి ఏం విలువ ఉంది మేడం ఈ ప్రజాస్వామ్యంలో అదే చెప్పేది ఫ్రాడ్ ఫ్రాడ్ రాజకీయం లేకపోతే డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఒక్క బీజేపీ ఎమ్మెల్యే లేడు ఆంధ్రప్రదేశ్లో మీ తెలంగాణలో ఉన్నాడు బండి సంజయ్ ఇంకెవరు కానీ ఎనిమిది మంది పోటీ చేస్తే ఎనిమిది మంది ఒకేసారి ఎలా గెలుస్తారు మేడం కనీసం అరవై ఏళ్ల పైన పడిన ముసలాళ్లకి బీజేపీ గుర్తు కూడా తెలియదు గాజువాక భీమవరంలో డిపాజిట్లు రాని పవన్ కళ్యాణ్ ఇరవై రెండు చోట్ల పోటీ చేస్తే వాడి క్యాండిడేట్లు వాళ్ళ వాళ్ళ మెజార్టీ ఎంతో తెలుసా పోటీ చేసిన ప్రతి చోట అరవై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు ఎట్లొచ్చింది ఈసారి ఎలక్షన్ పక్కా ఫ్రాడ్ మేడం ఇది ప్రజాస్వామ్య బద్దంగా జరిగిన ఎలక్షన్ అయితే కాదు